Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుని యొద్దకు వచ్చే వారిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. మరి ఆయనకిష్టమైనట్లు జీవిస్తూ దేవునికి నచ్చిన కార్యాలు చేస్తే దేవుడు వారిని విడిచిపెడతాడా? వారిని నిర్లక్ష్యం చేస్తాడా? అస్సలు చెయ్యడు. ఎందుకంటే ఈ లోకంలో దేవునికి ఇష్టమైన కార్యాలు చేయడం చాలా కష్టం. ఆయనకు నచ్చినట్లు జీవించేవారు బహు కొద్ది మంది మాత్రమే. మరి దేవునికి ఇష్టమైన కార్యాలు ఏమిటంటే ప్రతి దినము ఆయన వాక్యాన్ని చదవడం, దేవునికి ప్రార్థించడం, ఆయన సన్నిధికి వెళ్ళడం, దేవుని ఆజ్ఞలను గైకొనడం, పొరుగు వారిని ప్రేమించి వారికి సహాయం చేయడం. ప్రియులారా, ఇలా చెబుతూ పోతే దేవునికిష్టమైన కార్యాలు ఎన్నో ఉన్నాయి. ఈనాడు మనం ఆయనకు ఇష్టలంగా లేకుండా ఆయనకు నచ్చిన కార్యాలు చేయడం లేదు కాబట్టే విడువబడిన స్థితిలో ఉంటున్నాము. శ్రమలతో కన్నీరు కారుస్తున్నాము, సమస్యలలో చిక్కుకుంటున్నాము, అనారోగ్యంతో బ్రతుకుతున్నాము, నిత్యం కొరతలు అక్కరలు కలిగి జీవిస్తున్నాము. ప్రియులారా, ఈనాడు మనం దేవునికిష్టమైన కార్యములు చెయ్యకపోగా మన ఇష్టానుసారంగా జీవిస్తున్నాము, మన మనసుకు నచ్చిన పనులు చేస్తున్నాము, పాపానికి దాసులంగా బ్రతుకుతున్నాము, అపవాది సంబంధులంగా జీవిస్తున్నాము. ప్రియులారా, ఆ దేవుడు ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించి తిరిగి లేచింది మనం అపవిత్రులంగా ఉండాలనా? ఆయన మన కొరకు రక్తం కార్చింది పాపంతోనే మనం జీవించాలనా? ఆయన మరణం ద్వారా శ్రమలను, సమస్యలను, లోకాన్ని జయించితే మనం మాత్రం ఇంకా పాపంలోనే బ్రతుకుతున్నాము. ప్రియ దేవుని బిడ్డ, ఈ విధంగా దేవునికి అయిష్టంగా మనం జీవించడం ఆయనకు ఏమాత్రం ఇష్టం లేదండి. శ్రమలతో సమస్యలతో కన్నీరు కార్చడం ఆ దేవుడు భరించలేకపోతున్నాడు. భక్తుడైతే ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చెయ్యుదును అని అంటున్నాడు. కాబట్టే ప్రియులారా, భక్తుని దేవుడు ఒంటరిగా విడిచిపెట్టలేదు, కష్టాలలోనే ఉంచలేదు, దుఃఖంలోనే కన్నీరు కార్చేలా దేవుడు ఉంచలేదండి. కారణం, వారు దేవునికి మొరపెట్టినారు. వాక్యం సెలవిస్తుంది, అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడైయుండెదను. అతను విడిపించి అతని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను అని దేవుడు తనను ప్రేమించే వారి గురించి, దేవునిని గనపరిచే వారి గురించి ఈ మాటలను పలుకుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం దేవునిని ప్రేమించే వారిమిగా ఉండాలి. ఆయన నామాన్ని గనపరచాలి, గొప్ప చెయ్యాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు చాలామంది అంటారు, నేను ఒంటరిని, నాకెవరూ లేరు, దేవుడు కూడా నన్ను ఒంటరిని చేశాడు, నాకు దిక్కెవరు, నాకు తోడెవరు అని. ఈనాడు కన్నీరు కార్చేవారు ఎంతమంది లేరండి. ప్రియ దేవుని బిడ్డ, ఆ దేవుడు హృదయపూర్వకంగా ఏ ఒక్కరికి బాధను విచారాన్ని కలిగించడు, ఎవ్వరిని ఒంటరిగా విడిచిపెట్టడు. ఈనాడు మనమే దేవుని యొద్దకు రాకుండా లోకంలో లోక స్నేహాలతో, లోకస్తులతో జీవిస్తున్నాము. దేవుని దృష్టికి అయిష్టంగా బ్రతుకుతున్నాము. దేవునిని నమ్ముకున్నాము అని అంటాము, కానీ మనలో ప్రత్యేకింపబడిన జీవితం లేదు. నన్ను గనపరచు వారిని నేను గనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారమొందుదురు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుండి మనం దేవునిని గనపరచుదామా? ఆయన ఆజ్ఞలను గైకొందామా? దేవుని మాటకు లోబడదామా? ప్రతి దినము దేవునికిష్టమైన కార్యములనే చేద్దామా? ఆయననే సేవించుదాము. ప్రియులారా, మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేస్తూ జీవిస్తే మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకుతుందండి. మన ప్రార్థనలకు జవాబు వస్తుంది. మనం అడిగింది మనకు అనుగ్రహిస్తాడు దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీకు ఉద్యోగం రావాలన్నా, నీ భవిష్యత్తులో ఉన్నతమైన స్థితికి ఎదగాలన్నా, నీకు వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, నీ ఆత్మీయ స్థితి మెరుగుపడాలన్నా, నీ ఆరోగ్యం కుదుట పడాలన్నా, నీ పరిస్థితులన్నీ బాగవ్వాలన్నా నువ్వు దేవునికిష్టమైనట్లు జీవించాలి, ఆయనకిష్టమైన కార్యం చెయ్యాలి. ప్రియులారా, ఆ దేవుడు శత్రువులను కూడా ప్రేమించే మంచి మనసు కలిగిన వాడండి. ఆయన అందరికీ ఉపకారి, ఏ ఒక్కరిని త్రోసివేయడు. కానీ మనమే దేవుని యొద్దకు రాలేకపోతున్నాము, ఆయన చేసే అద్భుతాలను పొందుకోలేకపోతున్నాము. ప్రియ చెల్లి తమ్ముడా, ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడే అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. ఇక ఆలస్యం చెయ్యకు. నీ పాపాన్నంతా ఒప్పుకొని దానిని విడిచిపెట్టి దేవునికి నచ్చినట్లు జీవించితే నీకు తోడుగా ఉంటాడు, నీకు సహాయం చేస్తాడు, నిన్ను గొప్పగా ఆశీర్వదించి హెచ్చిస్తాడు, నిన్ను గొప్ప జనాంగంగా దీవించుతాడు. ఆ పరలోక రాజ్యంలో నీకు స్థానాన్ని అనుగ్రహిస్తాడు.
ప్రియ దేవుని బిడ్డ, ఆనాడు భక్తులైన వారు దేవునికిష్టమైన కార్యాలు చేశారు, దేవుని కొరకు బ్రతికినారు, దేవునిని ఎల్లప్పుడూ స్తుతించినారు, ఎన్నో కష్టాలను అనుభవించినారు, నష్టాల పాలయ్యారు. అయినప్పటికీ దేవుని కార్యాలను విడిచిపెట్టలేదండి, ఆయనకు ప్రార్థించడం మానలేదు. కాబట్టే దేవుడు వారికి గొప్ప సహాయాన్ని అందించాడు, అత్యధికంగా వారిని ఆశీర్వదించాడు. ప్రియులారా, వారిని ఎంతమంది విడిచిపెట్టినప్పటికీ దేవుడు మాత్రం భక్తులను విడిచిపెట్టకుండా వారిని ఆశీర్వదిస్తూ వచ్చాడు, క్రమక్రమంగా అభివృద్ధి పరిచినాడు. ఈనాడు మనము కూడా దేవునికి ఇష్టమైనట్లు జీవిస్తే ఆయన మనల్ని విడిచిపెట్టకుండా క్రమక్రమంగా ఆశీర్వదించి అత్యధికంగా అభివృద్ధి పరుస్తాడు. మనము అత్యున్నత స్థితికి ఎదిగే వరకు ఆ దేవుడు మనల్ని విడిచిపెట్టడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు అయ్యా. మీకిష్టమైన కార్యములు మేము చేసినప్పుడు, మీకిష్టలంగా మేము జీవించినప్పుడు మమ్మును విడవకుండా ఎడబాయకుండా మాకు తోడయుండి మీ గొప్ప సహాయాన్ని అందించే దేవుడుగా, మమ్మను ఆశీర్వదించే దేవుడుగా, అత్యధికంగా హెచ్చించే దేవుడుగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఈనాడు మా సొంత వారే, మా బంధువులే మమ్మను విడిచిపెడుతున్నారు, కానీ మీరు మాత్రం విడువని ఎడబాయని దేవుడు తండ్రి. ఈ దినము నుండి మీకిష్టమైనట్లుగా మేము జీవించే కృపను మాకు దయచేయండి. ఎల్లప్పుడూ మీకు ప్రార్థిస్తూ, మీ వాక్యాన్ని చదువుతూ, మీ ఆజ్ఞలను గైకొనుచు మిమ్మును గనపరిచే బిడ్డలంగా మేముండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఏ బిడ్డ జీవితంలో చూసినా ఎన్నో కొరతలు, ఎన్నో అక్కరలు, సమస్యలు, బాధలు, శోధనలు, దయచేసి నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే మిమ్మల్ని హృదయపూర్వకంగా సేవిస్తున్నారో, ఎవరైతే కన్నీటితో భారంతో మీకు మొరపెడుతున్నారో, ఎవరైతే వారి జీవితం ద్వారా మిమ్మల్ని గనపరుచుతున్నారో అట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతా నీ బిడ్డలమైన మా అందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ దినమున మేము చేసే పనులలో, మా ప్రయత్నాలలో మీరే మాకు తోడుగా ఉండండి. నీ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి రక్షించండి దేవా, అపవాది నుండి కాపాడండి దేవా, శత్రువుల నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఆటంకం, అపాయం, ప్రమాదం నుండి నీ బిడ్డలైన వారందరినీ కాపాడండి దేవా. ఈ దినమున ఎవరైతే ప్రియులు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలన్నిటినీ కూడా మీరు సఫలపరచండి దేవా.
మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా, సహాయం చేయండి. రకరకాల పరీక్షలు రాయాలని బిడ్డలు వెళ్తుండగా వారి ప్రయాణం అంతట్లో తోడై ఉండండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. పరీక్ష రాస్తుండగా రాసే హస్తాల్ని మీరు బలపరచండి దేవా. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసే కృపను దయచేయండి. ఏ ఒక్క ప్రశ్న విడిచిపెట్టకుండా సహాయం చేయండి. పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి సబ్జెక్టు పాస్ అయ్యి చక్కటి మార్కులు, మంచి పర్సంటేజ్ను సాధించేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డలు పరీక్షలు బాగా రాయలేదని, ఫలానా సబ్జెక్టు ఫెయిల్ అవుతామని బాధపడుచున్నారో అట్టి వారిని మీరు ఆదరించండి దేవా. వారి ఎడల మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు అనారోగ్యాలతోటి బాధపడుచున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో కాలంగా మంచాలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. ఈ సమయాన ఐసీయూలో, హాస్పిటల్లో, మరణకరమైన పరిస్థితుల్లో ఎందరైతే బిడ్డలుంటున్నారో అట్టి వారందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుమారులు పుట్టాలని, కుమార్తెలు కావాలని బిడ్డలు ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. గర్భిణీ స్త్రీలందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. వారు తీసుకుంటున్న మెడిసిన్స్ ని, ఆహారాన్ని మీరు దీవించండి దేవా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. ఈ దినమున సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. తోడుగా ఉండి సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ సంబంధం గురించి ఎదుగుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. సహోదరి సహోదరులకు వారికి సాటి అయిన సహకారుల్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం కోసం ఎదురుచూస్తున్న బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా చక్కగా జరిగేలాగన సహాయం చేయండి. వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని మీ అందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. సంతోషం సమాధానం లేక బిడ్డలు బాధపడుచుండగా అట్టి వారి కుటుంబంలో మీరే సంతోషం సమాధానాన్ని నింపండి దేవా. బీదరికంలో తినడానికి ఆహారము లేక, వస్త్రాలు లేక, ఇండ్లు లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. బిడ్డలు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించి వారి స్థితిని అంతటిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రవ్వా ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం బిడ్డలు ఆశతో ఎదురు చూస్తుండగా ప్రతి బిడ్డ ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరులు మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండండి దేవా. బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి భయాన్ని, శత్రువులను మీరు దూరపరచండి దేవా. అయ్యా, అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలు మీరు పోషించండి దేవా. వారి వారికి తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల సంఘాలను కూడా మీరు దీవించండి. వారి పరిచర్య అంతట్లో తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కోర్టుల చుట్టూ తిరుగుతూ రకరకాలుగా నష్టపోతున్న బిడ్డలు మీరు దృష్టించండి దేవా. మీరే వారి పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంకా ఎందరికైతే రక్షణ లేదో, మారు మనసు లేదో, పాపక్షమాపణ పొందుకోలేదో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపంలో లోకంలో జీవిస్తున్న బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. ప్రతి బానిసత్వం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి దేవా. ఆత్మ కార్యాన్ని, రక్షణ కార్యాన్ని వారిలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మేమంతా మీకు ఇష్టమైన కార్యములు చేసే వారిమిగా, మీకు సాక్షులంగా, మీకు మహిమార్థమై ఈ లోకంలో జీవించుటకు సహాయం చెయ్యండి. నిత్యము మీకు ప్రార్థిస్తూ, మీ వాక్యాన్ని ధ్యానిస్తూ, మీ సన్నిధికి నమ్మకంగా వెళ్ళే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా జీవితం ద్వారా మిమ్మల్ని గనపరిచే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. ఎందరైతే ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. కుటుంబంలో అక్కరల కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాన పడిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పుల తీవ్రత నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, భూములు, ఇతర వస్తువులు, ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డలు ఎక్కడా మోసగించబడకుండా మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, వారి సమస్య అక్కర సమస్తం మీకు తెలుసు కాబట్టి మీరే బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలందరి జీవితాలలో మీరే ఈ దినమున అద్భుత ఆశ్చర్య కార్యములు చేయమని ప్రార్థిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.